శ్రోతలందరికీ నమస్కారం. కాస్త ఆ పేపరు హాల్లోకి వెళ్ళి చదువుకోవచ్చుగా, నా ఎదురుగా పడకుర్చీలో కూర్చొని చదవకపోతే విసుగ్గా అన్న భర్త సన్నాసిరావుతో, మీకు నేను ఎదురుగా ఉంటే బాగుంటుంది అంటారుగా, అదీ కాక నేను తోడు లేకుంటే ఏ పని చెయ్యలేనంటారు. అలా మీరు ఒంటరిగా ఫీల్ అవ్వకూడదని నేను ఇక్కడ కూర్చుంటున్నా అంది దుర్గ. అది పెళ్ళైన కొత్తల్లో అన్నానులే, ఇప్పుడు కాదు. నువ్వు ఎదురుగా కూర్చొని పేపర్ చదువుతూ మధ్యలో ఇంకా బాగా కడగండే, బాగా ఉతకండే అంటుంటే నాకు కాలుతుంది ఇక్కడ అన్నాడు సన్నాసిరావు. అయ్యో అయ్యో, అవేమి మాటలండి, నాకు మాత్రం సరదానా మీ చేత పని చేయించటానికి? మీరు పని చేస్తుంటే చూడలేక పేపర్ చదువుతున్నా తెలుసా? అది ఏనాడైనా గుర్తించారా మీరు అంటూ కళ్ళు ఒత్తుకుంది దుర్గ. నువ్వు కాదే ఏడవటం, నేను ఏడవాలి ఈ పనులు చేయలేక. ఇవి అవ్వగానే ఆఫీస్కి వెళ్తే మా బాస్ అడ్డమైన చాకరీ చేయిస్తున్నాడు. ఇక్కడ ఇంట్లో నువ్వు మొగుడివైతే అక్కడ బాసు మొగుడు, ఇద్దరు మొగుళ్లతో చస్తున్నా అని విసుక్కున్నాడు సన్నాసిరావు. మీరేమో నన్ను విసుక్కుంటున్నారు, నేనేమో మీరంటే పడి చస్తున్నాను అన్న దుర్గతో, నేనంటే అంత పడి చచ్చేదానివైతే నా చేత ఇంత పని చేయించవు అన్నాడు సన్నాసిరావు. అయ్యో ఎందుకండి అలా అంటారు? నేను ప్రతిరోజు దేవుణ్ణి ఏడేడు జన్మలకు మీరే కావాలని కోరుకుంటున్నా, మీరేమో నన్ను ఎప్పుడు ఆడిపోసుకుంటారు. ఇంకా మిగిలిన 6 జన్మల్లో కూడా నేనే అంట్లు తోముతూ బట్టలు ఉతుకుతూ, ఛీ ఎదవ బతుకు, నా ముఖం మీద కాకిరెట్ట వెయ్యా, నీకేమి ద్రోహం చేశానే ఇలా నా మీద పగ తీర్చుకుంటున్నావు అని సన్నాసిరావు గట్టిగా అరిచాడు. అబ్బా అలా అరవకండి, బీపీ పెరిగి మీ ఆరోగ్యం పాడైతే మన ఇంటి పనులు ఎవరు చేస్తారు? మీ మీద నాకు పగ పాడా. మీకు ఒకసారి ఒంట్లో బాగాలేక మీరు బెడ్ మీద ఉంటే గుళ్ళో పవిత్ర బంధంలో సౌందర్యలా గుడి చుట్టూ పొర్లు దన్నాలు పెడుతుంటే పూజారి గారు చెప్పాడు, అమ్మా మీ ఆయన బాగుపడాలంటే నీకు ఇష్టమైన వాటిని త్యాగం చెయ్యి అంటే నాకు ఇష్టమైనవి ఇంటి పనులే కదా. అప్పుడు దేవుడికి మొక్కుకున్నా, స్వామి మా వారికి తగ్గి లేచి తిరిగితే నాకిష్టమైన పనులు అంట్లు తోమటం, బట్టలు ఉతకటం మీ చేత చేయిస్తానని మొక్కుకున్నా, ఇది తప్ప అని మళ్ళీ చీరకొంగుతో కళ్ళు ఒత్తుకుంది దుర్గ.
ఏ స్వీటో పండో తినమని మొక్కుకుంటారు. కానీ ఇదేమి గోలే, నా చేత పని చేయిస్తానని మొక్కుకోవటం నా కర్మ కాకపోతే అని మళ్ళీ గట్టిగా అరిచాడు సన్నాసిరావు. అబ్బా, గట్టిగా అరవకండి, చుట్టుపక్కల వాళ్ళు ఇప్పటికే మీకు దిష్టి పెడుతున్నారు పనులు బాగా చేస్తారని.
నేను కూడా మా వారు కిక్కురు మనకుండా పనులు చేస్తారు అని చెప్పా. మీకేం తెలుసు నేను మిమ్మల్ని ఎలా కాపాడుకుంటున్నానో? మొన్నటికి మొన్న నా బెస్ట్ ఫ్రెండ్ పని మనిషి
రావటం లేదే అంటూ నా వైపు చూస్తే నేను దాని మాటలకు అర్థం గ్రహించి మా ఆయనకు ఒంట్లో బాగోటం లేదన్నాను తెలుసా అంది దుర్గా. అఘోరించావులే, మొన్న ముష్టివాడికి ఆయనకు బాలేదు వెళ్ళు అని హింటిచ్చావుగా. మొన్న ఆఫీస్ నుండి వస్తుంటే ఒంట్లో బాగుందా బాబయ్య, రేపటి నుండి వచ్చి అడుక్కోనా అంటున్నాడు. నా పేపర్ చదవటం కూడా పూర్తి అవుతుంది, ఇంకా మీ పని అవ్వలేదు, కానివ్వండి, నేను లోపలికి వెళ్తున్నా, త్వరగా లోపలికి వచ్చి వంట చేసి ఆఫీస్కి వెళ్ళండి మరి నవ్వుతూ అంటున్న భార్యను వెనక నుండి ఆ వస్తాలే, నువ్వు లోపలికి తగలడు అంటూ తోముతున్న చెంబును విసిరాడు కసిగా సన్నాసిరావు. నాకు వినబడుతూనే ఉంది మీరు విసరటం. అది సూటిగా వచ్చి నాకు తగిలి నేను పోవాలనేనా మీ ప్రయత్నం? అలా ఏమి నేను పోను, కానీ ఈ పాటలు వింటూ పని చెయ్యండి అంటూ ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది అనే పాటను ఫోన్లో ప్లే చేసి దుర్గా వెళ్ళింది. వెనక సన్నాసిరావు ఒసే ఒసే గిచ్చి జోల పాడినట్లుంది కదే, పాటలో ఆ తర్వాత లైన్ కూడా వినవే, ఇరువురు ఒకటై అని ఉంది, కాస్త వచ్చి నేను తోమిన అంట్లు తొలవవచ్చుగా అని సన్నాసిరావు భార్య వినాలని పెద్దగా అరిచాడు. ఆ విన్నాను, కానీ వ్రతభంగం అవుతుందని ఆగా, కానీ మీకు ఏమన్నా అయితే నేను బ్రతకను తెలుసా అంది దుర్గా. నీ యమ్మ కడుపు మాడ, నేను ఈ పనులు చేసి చేసి పోయేట్లు ఉన్నా కదే, అప్పుడేం చేస్తావే? అమ్మో వద్దులే, ఒకవేళ నేను ప్రాణం పోక కొన ఊపిరితో ఉంటే నాకు బాగవటం కోసం పక్క ఇంటి వాళ్ళ అంట్లు నా చేత తోమిస్తానని కూడా మొక్కుతావు. అమ్మో వద్దులే, బతుకుంటే అందరివి కాక మన ఇంటి అంట్లే తోమటం బెటరు. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే నా కర్మ కాలినట్లున్నది అని సెల్ ఫోన్లో పాటతో ఏడుస్తూ జత కలిపాడు. చెబితే వినడు.
గిల్లితే ఏడుస్తాడట. నా కర్మ కొద్ది దొరికారు. 5 నిమిషాల్లో అయ్యే పనిని గంట చేస్తారు. అసలే మీకు హై బీపీ. ఇందా నోరు పట్టండి, మాత్ర వేస్తాను. సన్నాసిరావు నోట్లో ఒక మాత్ర వేసి నీళ్లు పోసి వెళ్ళింది. మీరు బాగుంటేనే నేను బాగుంటాను, అర్థం చేసుకోరు. నీ ముందు చూపు మండ, నీ నోటి దాటికి ఒక్క పని మనిషి మన ఇంటికి వచ్చి పని చెయ్యదు. అందుకని వ్రతం గోంగూర అంటూ నా చేత చేయిస్తున్నావు పనంతా. నేను ట్రాన్స్ఫర్కి పెట్టాలే రెంటచింతలకు. నువ్వు ఈ సిటీని వదలవు. పిల్లల స్కూల్స్ మధ్యలో మార్చటం కుదరదని అక్కడికి రావు ఎటు. నీ ఒక్కడినే వెళ్తా. నా ఒక్కడికి ఏదో ఉడకేసుకొని తింటా. నెలకు ఒకసారి వచ్చి చూసిపోతే దీని తిక్క కుదురుతుంది అని ఆలోచిస్తున్నాడు సన్నాసిరావు. ఆఫీస్కి టైం అవుతుంది, ఇక దొడ్డి వదిలి ఇంట్లోకి రారా అని దుర్గ వచ్చి అనేసరికి, ఇదిగో 5 మినిట్స్లో ఫినిష్ చేసి వస్తా వెళ్ళవే. అలాగే, కాఫీ కలుపుతున్నా రండి అని ముద్దుగా పిలుస్తూ లోపలికి వెళ్ళింది. నీ మొహం మండా చావగొట్టి మూవ్ ఆయింట్మెంట్ రాయటం అంటే ఇదే కాబోలు అని బ్రహ్మానందం లెవెల్లో అన్నాడు మన సన్నాసిరావు. పాపం.
కథ ఇంతటితో సమాప్తం అండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే. అలాగే కొత్తవారు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.